ఆ! ఇప్పుడు చెప్పండి. రామాయణం మీద చర్చిస్తానంటారా మీరు నాతోటి?
చర్చిద్దామంటే చర్చిద్దాం, దానిదేముంది.
ఆ! చెప్పండి. రాముడు మాంసం తినాడు చెప్పండి.
ఇట్లా ఫోన్లో మాట్లాడుకుంటే ఏం ఉపయోగం అండి?
మీరెవరో ఏంటో తెలియకుండా మీతో ఎలా డిబేట్లు చేస్తా నేను? ముందు మీ టాలెంట్ ఏంటో తెలియాలి నాకు. అందుకని ఫోన్‌లో మాట్లాడదాం ముందు.
నేను చెప్పేది అదే కదా. ఇంతకు ముందు HINDU JANA SHAKTI లలిత్ కుమార్ గారి ఛానల్లో కూడా నేను ఒక ఇంటర్వ్యూ ఇవ్వటం జరిగింది 1 year back,
హ్మ్. ఆ లింక్ పంపించండి చూస్తాను.
ఇండియన్ హిస్టరీ మీద. అది నేను మీకు వాట్సాప్ లో పంపిస్తా.
ఆ! ఇండియన్ హిస్టరీలో ఏమని చెప్తారు? ఆర్య ద్రవిడ సిద్ధాంతం లేదంటారా?
అవసరం లేదంట అది.
ఉందా లేదా చెప్పండి. అంటే మీకు నచ్చకపోతే అవసరం లేదనేస్తా.
అవసరం ఏముంది ఇప్పుడు, ఉందో లేదో తర్వాత సంగతి.
అంటే ఉత్తరాఖండ్ కూడా మీకు అవసరం లేదు కాబట్టి నచ్చలేదు కాబట్టి అవసరం లేదు అంటున్నారనుకుంటున్నాను నేను.
నచ్చలేదు కాదండి, ఫలశ్రుతి మనకి యుద్ధకాండలతోటే సమాప్తం అవుతుంది.
అవును. మీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా మాట్లాడతారు. మీ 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 ధోరణి అది.
గరికపాటి నరసింహారావు గారు కూడా ఉత్తరాఖండ ఫేక్
ఇప్పుడు మీ ధోరణి అది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా మాట్లాడతారు. గరికపాటి నరసింహారావు గారు ఉత్తరాఖండ ప్రక్షిప్తం అన్నారు. ఓకే. మరి అదే
అంటాం కాదు, అసలు కంప్లీట్ అది తీసి పారేశారు ఆయన. అది లేదు, అది ప్రక్షిప్తం అని చెప్పి.
సరే. మరి అదే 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 అది అదే గరికపాటి నరసింహారావు గారు రాముడు మాంసం తింటాడు, క్షత్రియుడు అన్నాడు. దానికేం సమాధానం చెప్తారు మరి?
చెప్పేదేముంది, క్షత్రియులు తినరా, మీకు తెలీదా?
ఆ! తినకూడదు రామాయణం ప్రకారంగా. అది నా వాదన.
సరే, అది చూద్దాం, చర్చిద్దాం మరి.
రామాయణం రామాయణం ప్రకారంగా ముని వేషంలో వెళ్ళాడు. తినను, తినను అని చెప్పి వెళ్ళేటప్పుడు ముందు చాలా సార్లు చెప్పాడు. రాముడు గాని, లక్ష్మణుడు గాని చెప్ ఒకసారి నా పీడీఎఫ్ పంపిస్తాను.
తినలేదని ఎక్కడా చెప్పలేదు, తినలేదని ఎక్కడా చెప్పలే.
అది మొత్తం చక్కగా చదివిన తర్వాత నాకు ఫోను చేయండి.
ఆయన దుంపలు తింటాను అన్నాడు కానీ మాంసం తిన్నాను ఎక్కడా చెప్పలేదు, చెప్పలా.
చెప్పాడు. మాంసం తినని చెప్పాడు. మీరు చెప్పాడండి. నేను చదివాను. డిబేట్ కూడా చేశాను. కరుణాకరు HINDU JANA SHAKTI లలిత్ కుమార్‌తో డిబేట్ కూడా నేనెళ్ళాను దాని మీద.
ఓకే,
ఆ! అది.
కరెక్టేనండి. నేను అనేది ఏంటంటే, మీరు ఏ 33 ప్రశ్నలు అయితే ఉన్నాయంటున్నారో, నేను ఆ లింక్ కూడా పంపిస్తాను.
హ్మ్. ఆ!
నేను ఏది ఆ హిందూ జనశక్తిలో ఇచ్చింది.
అది పంపించండి.
మీరు ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు.
మీరెవరో ఏంటో తెలుస్తుంది నాకు. అది కాదు. ఇప్పుడు మీ టాలెంట్, మీ సబ్జెక్ట్ ఏంటో తెలియడం కోసం నేను మాట్లాడుతున్నాను.
నేను నాగార్జున యూనివర్సిటీలో ఎంఏ హిస్టరీ చేశానండి. నేను ఆల్రెడీ తెలంగాణ చరిత్ర మీద 2 పుస్తకాలు రాశాను.
హ్మ్.
2000 కాపీస్ ప్రింట్ అయినాయి 2 years back. అవి మొత్తం 1600 కాపీస్ సేల్
అంటే అంటే ప్రపంచంలో ఉన్న విషయాలు మీకు తెలిసిపోయినాయేంటండి?
ఏంటండి?
ప్రపంచంలో ఉన్న విషయాలు మీకు తెలిసిపోయినట్టేనా ఇక?
కాదు కదా, అది ఎవరికీ తెలియదు.
ఆ! మరది ఎప్పటికప్పుడు నేర్చుకుంటూ ఉండాలి కదా! తెలిసినంత వరకు మీరు పరిశోధన చేయగలరు ఏదైనా సరే.
అంతే
తెలిసినంత వరకు పరిశోధన చేయగలరు గానీ, తెలియని విషయాలు అన్నీ తెలుసని ఎవరు చెప్పలేరు కదా!
అంతే, ఎప్పుడు ఎవరికి ఏమీ తెలియదు.
ఆ! మరది
మనకి గ్రంథాలే ప్రామాణికం.
మరి గ్రంథ పరంగా నేను మాట్లాడుతున్నాను.
మీరు గ్రంథాలకు విరుద్ధంగా మాట్లాడుతున్నారు కాబట్టి చెప్తున్నా.
రామాయణము నేను రామాయణం గీతా ప్రెస్సు, అలాగే రామాయణము, పుల్లెల శ్రీరామచంద్ర రెండిటి నుండి కౌంటర్ చేస్తూ నేను వీడియోలు చేశాను.
2 కాదండి, 20 తెచ్చినా కూడా మీకు 20 గ్రంథాలు తీసుకొచ్చినా మీరు రాముడి మీద ఒక్క నింద కూడా మోపలేరు.
ఆల్రెడీ డిబేట్ చేశాను. పీడీఎఫ్స్ కూడా రాశాను. సరే సార్ ఒక్క నిమిషం.
ఎందుకంటే అతను ధర్మాన్ని ఏనాడు తప్పలేదు.
ముందు గుర్తుపెట్టుకోండి అమర్నాథ్ గారు. ఒకటి గుర్తుపెట్టుకోండి.
మీరు పోతారండి అడవుల్లోకి మీ నాన్న బొమ్మ అంటే?
ఒకసారి మళ్ళీ టాపిక్ డైవర్ట్ చేయండి. ఒకసారి చెప్పేదినండి. మాకు మీ గ్రంథాలతో అవసరం పనే లేదు. మీ వోళ్ళు BIBLE గురించి చెప్పకుండా ఉంటే, మీ రామాయణం గురించో, మహాభారతం గురించి మాత్రం చెప్పుకుంటే మాకు అవసరమే లేదు.
ఓకే. ఉమ్, ఉమ్,
లెగిసిన కాడి మీ వోళ్ళు BIBLE గురించి చెప్తున్నారు కాబట్టే, BIBLE గొప్ప గ్రంథం అని చెప్పి ప్రూవ్ చేస్తూ ఆ కొన్ని కొన్ని కోణాల్లో ఇప్పుడు BIBLE లో అలా బలులిచ్చారు, ఇలా జంతువులకి ఆత్మ ఉంటది కదా! జంతువులు ఇలా నాశనం చేశారు, సమానంగా చూడాలి కదా! జంతువుల పట్ల పక్షపాతం ఉంది మీ దేవుడికి అని లలిత్ కుమార్ మాట్లాడాడు.
ఉమ్,
కాబట్టే మరి అదే పక్షపాతం మీ దేవుడికి లేదన్నప్పుడు, మరి జంతువులు ఎందుకు చంపమన్నాడు? జంతువులు ఎందుకు మాంసం తిన్నారు? జంతువులు మాంసం తిన్నట్టుగా మనుస్మృతి చాలా గ్రంథాల్లో జంతువు మాంసం గురించి ఉంది కదా అని ప్రస్తావన వస్తూ, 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 వస్తూ అలా రామాయణం దాకా వచ్చింది. మీ వోళ్ళు మాట్లాడకపోతే మాకు అవసరం లేదు.
ఉమ్.
మీ గ్రంథాలు చదవాల్సిన అవసరం లేదు. అది గుర్తుపెట్టుకోండి ఫస్టు. తర్వాత రాముడు తండ్రి విధేయుడై ఎళ్ళాడంటున్నారు. ఓకే. అక్కడ అసల రాజు అవ్వాల్సింది భరతుడు. కానీ ఎప్పుడైతే రాముడిని భరతుడు లేని సమయంలో చూసి రాముడిని రాజు చేయాలని చూసాడు. అప్పుడు తండ్రి విధేయుడు అన్నాడు. అదే రాముడు అరణ్యంలోకెళ్ళి తండ్రి కామాతృతలు చేశాడు. కామాతృత ఎక్కువ కలిగి ఉంది. కామమే గొప్పదనిపిస్తుందని తండ్రి పట్ల వెటకారం మాటలు అది నిట్టూర్పు నిట్టూర్పు విడిచాడు మరి. మరి ఆటికి సమాధానం చెప్పాలి మీరు.
ఇప్పుడు భరతుడు రాజు అవ్వాలని అంటున్నారు, సరే దానికి ఒప్పుకుందాం.
హ్మ్.
మరి అడవులకి ఎందుకు పంపారండి? పని లేకుండా పంపారా? మరి ఆయనకి జనక మహారాజు మిథిలా రాజ్యానికి రాజే, పోయి అక్కడ ఉండొచ్చు కదా మామగారి దగ్గర.
ఆ!
కానీ తండ్రి గారు ఆజ్ఞాపించారు కాబట్టి అడవుల్లోకి వెళ్ళారు. మీరు వెళ్తారా సార్ చెప్పండి? మీ ఇంటిని వదిలిపెట్టుకొని ఇప్పటికిప్పుడు శ్రీశైలం అడవుల్లోకి వెళ్ళమంటే మీరు వెళ్తారా?
త తండ్రి
మీ నాన్నగారు వెళ్ళమంటే? ఇప్పుడు కైకైన ఒక విలన్ ఉంది, ఆవిడ ఏంటి కొడుకుని పట్టాభిషేకం చేసుకోమంటే తప్పులేదు.
ఆ! విలనేం గాదు. కైకేయికి వరం ఇచ్చాడు. వరం ప్రకారం వరం అడిగింది ఉంచండి.
ఆ ఆ, సరే వరం ఇచ్చాడు, బానే ఉంది, అక్కడ దాకా బానే ఉంది.
ఆ! ఆ!
మరి తర్వాత అడవులు పోమంటే ఏంటో తప్పు కదా? మీరు ఖండించారా దాన్ని మరి?
ఏమని? అడుగులు పొమ్మంటం తప్పు లేదు.
అట్లా అనటం తప్పు, కైకేయి అలా చేయడం తప్పు.
ఎందుకంటే ఇప్పుడు మీ గ్రంథాలలో వరాలు ఇచ్చేయటము, వరాలని మళ్ళీ ఏదో రకంగా భగ్నం చేసే ప్రయత్నాలు చేస్తాడు. కానీ దశరథుడు మాత్రం ఒకసారి చెప్పేదిను.
నేను అనేది రామాయణం గురించి అంటున్నాను సార్.
దశరథుడు కూడా ఏం చేశాడంటే, వరం ఇచ్చాడు. ఎవరైతే కొడుకు పుడతాడో నీకు కొడుకు పుట్టంగాలనే ఏమండి భరతుడికి రాజ్యం ఇస్తానని వరం ఇచ్చాడు కైకేయి వాళ్ళ తండ్రికి.
ఏమని ఇచ్చాడు? అడవుల్లో పంపిస్తానని ఇచ్చాడా? చూపిస్తారా నాకు? ఆ భరతుడికి రాజ్యం ఇవ్వడం వేరు, ఈయన అడవుల్లో పంపడం వేరు, రెండు మిక్స్ చేయొద్దు మీరు.
అవును చెప్పేదినండి. వరం ఇచ్చినటువంటి దశరథుడు దాని మాట తప్పటం కోసం దశరథుడు భరతుడు లేని సమయంలో రాముడిని రాజు చేయాలని చూసేసాడు. కానీ కుదరలేదు. అప్పుడు ఇంక రాముడిని తప్పనిసరి పరిస్థితుల్లో పంపించాల్సొచ్చింది. రాముడు కూడా వెళ్ళాడు. కాదంటలా. కానీ మీరు తండ్రి ఆజ్ఞతో ఎళ్ళాడన్నప్పుడు ఆ!
మరి అది గ్రేటేగా, వెళ్ళాడుగా, ఒప్పుకున్నాడుగా, అయిపోయా.
ఏవండి ఒకసారి చెప్పేదినండి. ఒకసారి ఎళ్ళాడు.
ఆ,
అయితే మరి వెళ్ళినటువంటి మనస్సాక్షిగా అలాగ మనస్ఫూర్తిగా ఉండకుండా తండ్రి మీద సనుగులు, గొనుగులు ఎందుకు మాట్లాడాడండి?
సార్ మనుషులన్నా గొనుగుతారండి నాలుగు రకాలుగా.
ఆ! అది మనిషే ఆయన సాధారణ మనిషి.
అయితే ఇప్పుడు అది పట్టుకొని అదేమన్నా తప్ప?
అదే నేను రామాయణం ఎలా ఆదర్శమని రాసాను. నా హెడ్డింగ్ అదే. ఎలా ఆదర్శం అని రాసాను.
ఇప్పుడు మనుషులు అన్నాక భావాలు, మనుషులు అన్నాక భావోద్వేగాలు ఉంటాయి.
మనకులాగా కాదండి. గొప్ప పురుషుడు మహాత్ముడు ఏవండి ఒకసారి మహాత్ముడు, గొప్ప పురుషుడు, ఆదర్శమూర్తి అంటే మనకన్నా గొప్పగా ఉండాలి.
అయితే ఏంటి తప్పుడా అది? అవును, 100%,
మనలాగా ఉండకూడదండి. మనలాగా ఉండకూడదు.
100కి 1000% అది.
మనలాగా ఉండకూడదు. మనకన్నా గొప్పగా ఉండాలి. అది చెప్పింది నేను.
గొప్పగా ఉన్నాడు, అంతకంటే గొప్పగా ఉన్నాడు.
ఆ! అదే మరి నేను మరి క్వెషన్‌లు అడిగాను. నన్ను సమాధానం చెప్పండి ఒకటొకటి.
1,00,000 ఉదాహరణలు చూపిస్తా రావణుడు గొప్పోడు అంటానికి.
ఏమండి మాటిచ్చాడు సార్. అరణ్యంలోకెళ్ళేటప్పుడు నేను మాంసం తినని మాటిచ్చాడు. మనం ఎందుకు మాట మాట నిలబెట్టుకోలేదు.
మాట ఇవ్వాల, ఇది నిరూపించగలరా మీరు? ఇవ్వాల, అబద్ధం ఆడొద్దు.
బాబు మీరు రామాయణం చదివారా అసలా?
చదివానండి, నా దగ్గర గీతా ప్రెస్ రామాయణం ఉంది, నా పక్కనే ఉంది ఇప్పుడు.
2 నేను 2 చదివాను. 2 దగ్గర పెట్టుకొని చదివి డిబేట్‌కెళ్ళాను.
నేను ఆయన దుంపలు తింటాను అన్నాడు కానీ మాంసం తినను నేను ఎక్కడ అని చెప్పాల.
మీకు పంపిస్తాను చూడండి. అదే మాట మీద ఉంటారా?
100% 100% కావాలంటే మీ యూట్యూబ్ ఛానల్లోకి వచ్చి నేను లైవ్ లో పాల్గొనమన్నా కూడా దీని మీద డిబేట్ చేయమన్నా చేస్తా.
ఆ! సరే అయితే. ఒకసారి నేను పీడిఎఫ్ పంపిస్తాను. నేను నేను శ్లోకాలతో సహా బాబు నాతో చాలా మంది ఫోన్‌లు చేశారు. చాలా మంది చర్చించారు.
ఫోనుల్లో వద్దండి, మీ యూట్యూబ్ ఛానల్కి వస్తా నేను.
అయన్నీ అయిపోయినాయి. ఆ! ఆ!
ఆన్లైన్ లో జూమ్ లో తీసుకుంటారా తీసుకోండి.
అయిపోయింది. అంతా అయిపోయినాయి గానీ, ఒకసారి మీరు కొత్తగా బయలుదేరారు. ఒకసారి చెప్పేదినండి. మీకు పీడిఎఫ్ పంపిస్తా.
కొత్తగా బయలుదేరడం కాదండి, మీరు అబద్ధాలు ప్రచారం చేయకూడదు.
ఒకసారి ఒకసారి సరే అయితే. అబద్ధ ప్రచారం నేను చేస్తానో, మీరు చేస్తున్నారో తెలుసొద్ది.
ఎక్కడ చెప్పాడు సార్ ఆయన నేను మాంసం తినను అని ఎక్కడ చెప్పాడు రామాయణంలో?
ఆ! మీకు పీడిఎఫ్ పంపిస్తాను. నాకు రేపు పొద్దున మొత్తం చూసి శ్లోకాలతో సహా పెట్టా. మాటిచ్చాడు అని శ్లోకాలతో సహా నేను పెట్టాను.
మాట ఇవ్వాల, దుంపలు తింటాను అన్నాడు తప్ప మాంసం తినను అని నేను చెప్పలేదు.
అయ్యా! నేను శ్లోకాలతో సహా అది మీ మాట మీకు తెలియక రామాయణంలో శ్లోకాలు చదవక మీరలా మాట్లాడుతున్నారు. నేను మీకు పీడిఎఫ్ పంపిస్తా. అందులో శ్లోకాలు, తాత్పర్యం 2 అనువాదాల నుండి చూపిస్తూ, మీకు పీడిఎఫ్‌లో క్లియర్ స్క్రీన్ షాట్‌లతో సహా పెట్టాను.
ఇంకొక అనువాదం ఎవరిదన్నారు? పుల్లెల శ్రీరామచంద్రుడు గారిదా?
పుల్లెల, గీతా ప్రెస్ 2 తీసుకున్నాను.
పుల్లెల శ్రీరామచంద్రుడు గారి గురించి వంక పెట్టాల్సిన అవసరం ఏముంది?
పుల్లెల శ్రీరామచంద్ర ప్రకారం అయితే
ఆయన మంచి పద్మశ్రీ అన్ని అవార్డ్స్ ఉన్నాయి ఆయనకి.
అవును. నేను 2 తీసుకొని 2 స్క్రీన్ షాట్లు పెట్టే
ఆయనే ఖండించాడు ఉత్తరాఖండ్ తప్పు అని చెప్పి పుల్లెల శ్రీరామచంద్రుడు.
ఖండిస్తూ మీరు నేను అదే ఉత్తరాఖండ విషయంలో మీరు తీసుకుంటే దాని మీద వాదిద్దాం. తీసుకోకపోతే ఉత్తరాఖండ పక్కన పెడదాం. నేను కాదంటలా.
ఇప్పుడు రావణాసురుడు ఓడిపోలేదని
ఉత్తరాఖండ కాకపోయినా మిగతా మిగతా కాండల్లో కూడా ఉన్నాయి ప్రాబ్లమ్ అని చెప్తున్నా నేను.
ఏమీ లేవు. ఫస్ట్ 6 కాండాల్లో ఏమున్నాయో చెప్పండి.
ఆ! అది సంగతి. నేను పంపిస్తున్నా ఒకసారి చూసి మాట్లాడండి నాతోటి.
ఇంకోటి ఏంటంటే ఆ ఇంద్రుడు అహల్య స్టోరీ కూడా ఫేక్ అండి, అది కూడా ప్రక్షిప్తమే.
అది మీకు నచ్చకపోతే తీసేస్తే నేనేం చేయను దానికి? మీ ఇంద్రుడు ఆ రామాయణమే కాదు మీ ఇంద్రుడు చాలా సందర్భాల్లో చాలా రకాలుగా చేసాడులే పనులు అయన్నీ మనకెందుకు?
అవన్నీ ఫేకే, అవన్నీ కూడా ప్రక్షిప్తాలే.
అదే అదే మీకు నచ్చలేదు మీరు ఫేక్ తీసేస్తారులే ఎలాగా ఉత్తరాఖండ తీసేసినట్టు తీసేయండి. అది కూడా తీసేయండి ఏముంది?
ఆ ఫస్ట్ 6 కాండాల్లో కూడా చాలా ఉన్నాయి ప్రక్షిప్తాలు.
ఆ! మీకు నచ్చనియన్ని ప్రక్షిప్తాలే సార్. నేనేం చేయను దానికి?
మీరు ఏంటంటే న్యూట్రల్ వేలో చదివితేనే మీకు అర్థం అవుతుంది ఏది ప్రక్షిప్తం ఏది ఒరిజినల్ అనేది.
ఆ! ఎక్కడ కొన్ని ఆధ్యాత్మికంగా చదవాల్సినవి ఉంటాయి. కొన్ని అక్షర రూపంలో చదవాల్సినవి ఉంటాయి. మన అక్షర రూపమా, ఆధ్యాత్మికంగాని తేల్చుకోవాలి. సందర్భాలు మొత్తం చదివిన తర్వాత తేల్చాలి దాన్ని.
ఏదైనా మనకి పురావస్తు ఆధారాలు ఉండాలండి ఒక గ్రంథానికి, అది ఇంపార్టెంట్.
ఆ! ఆ! రామాయణంకేముంది?
బొచ్చడు ఉన్నాయి అసలు, ఒకటా రెండా ఎన్నని చెప్పమంటారు, 100 చెప్తాను నేను 2 నిమిషాల్లో.
చెప్పండి. ఒక 3 చెప్పండి. 3 చెప్పండి. హ్మ్.
మీకు రాష్ట్రకూటుల కాలానికి సంబంధించినటువంటి 7వ శతాబ్దపు ఎల్లోరా గుహల్లో ఈ రామాయణానికి సంబంధించినటువంటి బాలకాండ నుంచి యుద్ధకాండ వరకు ప్యానెల్స్ ఉంటాయి.
ఆ! ఆ! ఆ!
వాటిని ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ అంటారు హిస్టారియన్స్, ఆర్కియాలజిస్టులు.
ఆ స్టోన్ ఏజ్ ఎంతది?
ఆ ప్యానెల్స్ మీద చెక్ ఉంది.
రైటింగ్ స్టోన్ ఏజ్ ఎంత? రైటింగ్ ఎప్పుడు రాసారు?
తర్వాత ఇంకోటి ఏంటి, ఇక్ష్వాకులు శాసనం వీరపురుష దత్తుడిది.
ఏమండి ఇప్పుడు సార్ ఇప్పుడు నా గురించి ఇప్పుడు ఒక శిల మీద చెక్కారండి. ఏ ఏజ్‌లో చెక్కారనేది ఉంటది కదా!
ఇప్పుడు మీ వారసులు మీ పిల్లలు మీ గురించి చెప్తే అది శాసనం చెల్లుద్ది కదా,
సార్ ఒక నిమిషం. రామసేతు ఎక్కడుంది చెప్పండి ఇంతకి?
మీకు తెలీదా అండి?
రామసేతు కదా ఆధారం పురావస్తు మీకు.
మీకు తెలుసు కదా.
రామసేతు ఎన్ని యోజనాలు ఉంది రామాయణం ప్రకారంగా?
సరే 100 యోజనాలు ఉంది.
100 యోజనాలు ఉందా శ్రీలంకకి, ఇండియాకి మధ్యలో?
లేదు,
మరి ఎలాగవుతదది?
ఉమ్. అదే వాటి మీద రీసెర్చ్ జరుగుతుంది.
చెప్పండి మీరు. ఎలా అవుతది 100 యోజనాలంటే? అసలు ఏమాత్రం కూడా అసలు రీసెర్చ్ చేయటానికి కూడా అవకాశమే లేదు కదా! ఈ 100 యోజనాలెక్కడ? ఈ ఈ ఈ ఈ దీనికెక్కడ సంబంధం ఎక్కడుంది?
అంటే ఒకట్లేండి, ఇప్పుడు మనం ఆ రోజుల్లో వేల సంవత్సరాలు ఉన్న పరిస్థితుల్ని ఇప్పుడు పోల్చి చూడలేము.
ఆ! సముద్రం పెరిగిందండి ఇంకా. పెరిగింది కాబట్టి ఏమవుతదప్పుడు?
అట్లా కాదు, అంటే ఇక్కడ మీరు ఒక పాయింట్ మిస్ అవుతున్నారు.
ఆ!
మనకి ఋగ్వేదంలో కూడా ఏముంటుందంటే సరస్వతి నది గురించి ప్రస్తావించినప్పుడు అది చాలా ఉధృతంగా ప్రవహిస్తున్న నది ఉంటది.
హ్మ్. ఆ!
కానీ మహాభారతంకి వచ్చేసరికి అదొక పిల్లకాలం మాదిరి అయిపోద్ది అనమాట. అంటే చూడండి ఎంత పరిణామ క్రమం జరుగుతుంటుందో చరిత్రలో.
ఓహ్! వం 100 యోజనాలకి, ఈ యోజనాలు చాలా తేడా ఉందండి. రామాయణానికి అదొక్కటే తప్ప మిగతా ఆధారాలన్నిట్లికి ఎక్కడ కనపడట్లేదు. అదొకటి చెప్తారు. రామసేతు అనేది.
సరే, అదే ఇప్పుడు ఒకటండి, రామసేతు విషయం కాసేపు పక్కన పెడదాం, నేను అనేది అది కాదు. మీరు రాజులు వేయించినటువంటి శాసనాలను పరిగణిస్తారా పరిగణించరా చారిత్రక ఆధారాల కింద?
హ్మ్. అవును. శాసనాలు ఎప్పుడు రాశారు? మీరంటారు మీ గ్రంథాలు లక్షలేళ్ల క్రితం అని అంటారు.
మీకు నాగార్జున కొండ తెలుసా, ఐడియా ఉందా?
ఆహ్, మీ ఆ!
సరే, అది తర్వాత సంగతి, నేను దాని గురించి పోవట్లా.
మీరు మరి అవి చారిత్రకంగా అవి సరే మనకి పురావస్తు ప్రకారంగా ఇవన్నీ ప్రకారం వాటి ఏజ్ తెలియాలి కదా మనం. అవన్నీ చూసుకోవాలి కదా!
అది సరే సార్, ఇప్పుడు రిలీజియస్ టెక్స్ట్ లో కొన్ని ఉంటాయి, హిస్టారికల్ ఆర్కియలాజికల్ టెస్ట్ల పరంగా ఒక డేట్ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మీరు రాజులు వేయించిన శాసనాలను కన్సిడర్ చేస్తారు కదా, సమకాలీకులు.
హ్మ్. రామాయణంలో ఉన్న ప్రాంతాలున్నాయి కదా! రాజుల గురించి చెప్పారు కదా! రామాయణంలో కొన్ని ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఒకసారి రామాయణంలో కొన్ని ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంత
ఇప్పుడు ఇక్ష్వాకు ఇప్పుడు లలిత్ కుమార్ గారు, ఇప్పుడు ఒక మాట అండి, మీ మునిమనవడు గాని వాళ్ళ పిల్లలు గాని మీ శాసనం వేయించి మీ వంశక్రమాన్ని మీ పేరు కూడా ప్రస్తావిస్తే అది వ్యాలిడే కదా.
ఆ! నా వేలు <chuckles> ఎప్పుడు ప్రస్తావించాలది?
ఇప్పుడు నాగార్జున కొండ ఉంది కదండి, విజయపూర్ ఇక్ష్వాకులు.
నేను సరే ఒకసారి చెప్పేది ఒక నిమిషం నా పేరు ప్రస్తావించారు. యాక్చువల్లీ నేను పుట్టి 40 ఏళ్ళు అనుకుందాము. కానీ మీరేమనుకుంటున్నారు? నేను పుట్టి 500 ఏళ్ల క్రితం అనుకుంటున్నారు. నేను పుట్టి 40 ఏళ్ళే అయ్యింది.
ఆహా, కాదు కాదు, ఇప్పుడు ఒక మాట లాజిక్ మిస్ అయింది.
అప్పుడు హ్మ్.
మీరు మీ ముని మనవడు ఉంటాడు కదండి, ఒక 100 ఏళ్లకో 200 ఏళ్లకో 300 ఏళ్లకో ఒక శాసనం చెక్కిస్తూ మీ వంశం గురించి, ఇలా మా వంశంలో కుమార్ గారు అనేవారు ఫలానా కాలంలో ఉన్నారని చెప్తే అది వ్యాలిడ్ గా కన్సిడర్ చేయొచ్చు.
ఆ! ఆ! నేను పుట్టక ముందే ఎలా రాసేస్తారండి బాబు?
అది పుట్టక ముందు ఎవరు రాశారు?
పుట్టిన తర్వాత కదా రాస్తారు.
నేను రాముడి సంగతి మాట్లాడుతున్నా, నేను ఇక్ష్వాకు వంశం సంగతి మాట్లాడుతున్నా.
సరే ఒక్క నిమిషం ఆగండి. రామాయణంలో కొన్ని ప్రాంతాల పేర్లు గాని అవి రాసారు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ మధ్య ఏర్పడ్డ ప్రాంతాల పేర్లు గాని, అంతకుముందు లేని ప్రాంతాలు ఆటి గురించి కూడా రామాయణంలో రాయబడ్డాయి. మరి ఎలా రాయబడ్డాయో తెలియట్లేదు. మరి అది చూసుకోండి. ప్రాంతాలు ఏర్పడ్డ తర్వాత రాయాలి గాని ప్రాంతాలు ఏర్పడ్డ తర్వాత ఆ ప్రాంతాల పేర్లు వచ్చినాయంటే తర్వాత రాసినట్టుగా వస్తది ఆ గ్రంథం ఎప్పుడైనా సరే.
రామాయణంలో మీరు ఒక ఉదాహరణ ఇవ్వగలరా దానికి?
హ్మ్. సరే హిస్టారికల్ పక్కన పెట్టండి. మీరు నాకు హిస్టారికల్ వీటి మీద పెద్దగా లేదు గాని నాకు ఇష్టం. మీరు అనిల్ గారితో మాట్లాడండి. ప్రాంతాల పేర్లు కొన్ని ఏవైతే ఉన్నాయో ఆ!
అనిల్ గారు కాదు సార్, నేను అనేది ఏంటంటే ఒక మాట, ఇప్పుడు రామాయణానికి ఉన్నటువంటి పురావస్తు ఆధారాలు కానీ చారిత్రక ఆధారాలు కానీ పుష్కలంగా ఉన్నాయి, వందలు వేలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు.
ఆ! ఆయనతో మాట్లాడండి. ఆ! ఆ! సరే. మీరు నాకు రామసేతు ఒకటే మాత్రమే అంటారు.
రామసేతు ఒకటి పక్కన పెట్టండి అంటున్నా.
ఆ! అది మీరు నాకు తెలిసింది ఒకటే నాకు తెలిసింది అదొకటే.
మీరు ఎప్పుడైనా విజయపూర్ పోయారా?
దాన్ని మీరు పక్కన పెట్టమని అనేసారు.
నాగార్జున కొండ పోయారా?
ఏమంటారు?
నాగార్జున కొండ పోయారా ఎప్పుడైనా?
నేను పోలేదండి.
నాగార్జున కొండ దగ్గర ఏ రాజవంశం అంటే అప్పుడు పరిపాలిస్తుంది? విజయపూర్ ఇక్ష్వాకులే కదా, ఆంధ్ర ఇక్ష్వాకులు అంటారు వాళ్ళని.
ఆ! అయితే అయితే ఒక పని చేయండి.
సామాన్య శకం 2వ శతాబ్దం 3వ శతాబ్దంలో.
గుంటూరులో యూదులున్నారు సార్. గుంటూరులో ఇప్పటికి ఇజ్రాయెల్‌కి సంబంధించిన యూదులున్నారు. అయితే యేసుక్రీస్తు ఉన్నాడు. అన్ని యెహోవా ఉన్నాడు. యూదులున్నారు కాబట్టి అందరూ ఉన్నారని ఒప్పేసుకుందామా?
సార్ అది వేరే టాపిక్ సార్, నేను దాని గురించి అది మాట్లాడేది.
మరి సేమ్ టాపిక్ ఇప్పుడు ఇక్ష్వాకు వాళ్ళు ఉన్నారని చెప్పి మీరు రాముడు ఉన్నారు ఒప్పుకోమంటే
ఆహా, ఇక్ష్వాకు రాజు వంశీకులు వేయించిన శాసనంలో రాముడు ఉన్నాడు మా పూర్వీకులు ఒక ఆయన అని చెప్పి వాళ్ళు.
ఆ! మరి సేమ్ అయితే గుంటూరులో మరి మరి మీ మీ లలిత్ కుమార్ తోటి ఒక పని చేయండి. సేమ్ లాజిక్ పెట్టుకొని గుంటూరులో యూదులున్నారు కాబట్టి యేసుక్రీస్తు ఉన్నాడు, యెహోవా ఉన్నాడు. మరి మనం ఒప్పుకుందాం. మరి అలా వాదించకూడదు తప్పని లలిత్ కుమార్‌తో చెప్పించండి మరైతే.
అది వేరే టాపిక్ అండి, నేను వాటిలో బోదలుచుకోలేదు.
సేమ్ టాపికే. రాముడు ఉన్నాడని దానికి ఇక్ష్వాకు వంశం ఉన్నారు కాబట్టి రాముడు ఉన్నారంటున్నారు.
ఇప్పుడు అంటే ఇక్ష్వాకులు కల్పితమా?
సేమ్ టాపిక్ యూదులున్నారు కాబట్టి యేసుక్రీస్తు ఉన్నాడు, యెహోవా అందరూ ఉన్నారు మరి.
30 శాసనాలు ఉన్నాయండి విజయపురి నాగార్జునకొండ ఇక్ష్వాకులు.
అవును. యేసుక్రీస్తు కూడా అన్నీ ఉన్నాయి సార్ అక్కడ. అన్నీ ఉన్నాయి.
రాముడు ఆధారాలు బొచ్చడు ఉన్నాయి, అడుగు అడుగున ఉన్నాయి ఈ దేశంలో.
ఆ! ఆ! యేసుక్రీస్తు మీకు ఒక నిమిషం, రాముడు గురించి మాకు అవసరంలా. రాముడు గురించి కల్పితమా? ఉన్నాడా? మాకనవసరం. కానీ యేసుక్రీస్తు కల్పితం అన్నారు కాబట్టి రాముడు కల్పితమా కాదా తెలుసుకోవాల్సొస్తుంది మాకు పరిస్థితి. మమ్మల్ని ఎందుకంటాం?
అంటే నేను రాముడు వరకే నేను మాట్లాడదలుచుకున్నాను.
అవును.
రాముడికి అడుగడుగునా ఈ దేశంలో కిష్కింద కాండలో కూడా ఆనవాళ్ళు ఉన్నాయి.
సార్ మా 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 వీడియోలు గాని ఒక నిమిషం. మా వీడియోలు గాని, మా క్వెషన్‌లు గాని, మా బుక్‌లెట్‌లకి సంథింగ్ మొత్తం గూడా కేవలం మమ్మల్ని ప్రశ్నించే వాళ్ళ కోసమే. ఓకేనా? మీ వరకు మీ డివోషనల్‌గా మీ వరకు నేను వేరే వేరే గ్రంథాలు, వేరే మతాలతో సంబంధం లేదనుకుంటే మేము మాకు సంబంధాలే అవసరం లేదు.
అంటే మీరేదో ఇంటెన్షన్ చేయాలని చేశారని నేను అనట్లేదు సార్.
ఆ! హ్మ్.
బట్ ఏంటంటే మీకు తెలియక కన్ఫ్యూజ్ అయిపోయి అట్లా ఊహించుకున్నారు రామాయణానికి సంబంధించి కొన్ని తప్పులు ఉండుండొచ్చు అని.
ఏమని? ఏమని?
ఎందుకంటే రాముడి చరిత్ర అది మీకు ఆదర్శమే, నాకు ఆదర్శమే, అవునా కదా? ఈ రోజు అడవులకు పొమ్మంటే ఎందుకు కాదు, ఎలాగా చెప్పండి.
రాముడు నాకు ఆదర్శం కాదండి. రాముడు సాధారణ మనిషి.
మీరు పోతారా సార్ అడవులకి?
అవును. నేను ఒకసారి నేను వీడి 33 ప్రశ్నలు పంపించాను గదా!
మీరు అడవులు పొమ్మంటే పోతారా మీ నాన్నగారు?
ఏమండి? రాముడు ఏమన్నాడు తెలుసా ఒక మాట? ఆ! సీతని ఆ రావణాసురుడు అపహరించినందుకు గూడా నాకు చింత లేదు. నా వయసయిపోతున్నందుకు చింత పడుతున్నాను అన్నాడు. ఏం చెప్పండి దానికి సమాధానం? ఏ విధంగా ఆదర్శం అవుతాడు?
సార్ ఇప్పుడు మీరు ఏంటంటే రంధ్రాన్వేషణ చేస్తే మీకు అన్ని కూడా నెగిటివ్నే కనపడతాయి.
ఆ మాట లలిత్ కుమార్‌కి చెప్పండి. సరేనా? మీరు లలిత్ కుమార్ అన్నారు కాబట్టి లలిత్ కుమార్ రంధ్రాన్వేషణ చేయటం మానేసేసి కొంచెం దాని గురించి జాగ్రత్త చదవమని చెప్పండి.
ఎందుకంటే ఇప్పుడు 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 రామాయణం లాంటి మానవ విలువలను బోధించే గ్రంథాన్ని మనం తప్పు పట్టాలనుకుంటే ప్రతిదీ తప్పుగానే కనపడుద్ది.
ఆ! మీరు అన్ని గ్రంథాలు ఎందుకు వదిలేసేసి భగవద్గీత, రామాయణం మాత్రమే పట్టుకున్నారో నాకు తెలుసు కానీ, ఒకసారి చెప్పేదినండి.
భగవద్గీత రామాయణం కాదు నేను అనేది, ఈవెన్ వేదాలైనా సరే we are ready.
ఆ! ఆ! హ్మ్.
మాకేమి అందులో
పురాణాలు? పురాణాలు?
ఇప్పుడు ఒకటండి, హిందూ మతానికి ప్రామాణికం మాకు శృతి.
వేద సారం ఉపనిషత్తులు కదా!
ఇప్పుడు శృతి స్మృతి అని రెండు ఉంటాయి సార్ మాకు.
ఆ!
మాకు వేదాలు ప్రమాణం, వేదాలు తప్ప ఇంకేది మేము ప్రామాణికంగా అంగీకరించం, నెంబర్ 1.
మనుస్మృతి తెలుసండి సార్. మనుస్మృతి, పరాశృత స్మృతి. ఓకే. వేదాలు ప్రామాణికం కదా!
కానీ 100% వేదాలు తప్ప ఏది అంగీకరించం.
వేద సారం ఉపనిషత్తులు ఇప్పుడు వేదసారమే ఉపనిషత్తులు కదా!
అంతే.
ఆ ఉపనిషత్తుల్లో విగ్రహారాధన అనేది చేయకూడదని ఉంది. మరి విగ్రహారాధన చేస్తే మళ్ళీ మళ్ళీ పునర్జన్మ కలుగుద్ది. విగ్రహారాధన చేయకూడదని ఉంది. ఏం చెప్తారు దానికి? చెప్పండి.
అది పండితుల లెవెల్లో జరగాలండి వాటి మీద చర్చలు.
మీ పండి మాట్లాడు నాకు బ్రాహ్మణునితోటి కూడా. అది లాస్ట్ స్థాయి.
ఏమన్నారు ఆయన?
ఆ లాస్ట్ స్థాయి అది. మొదటి స్థాయి విగ్రహారాధన, లాస్ట్ స్థాయి అదని ఎక్కడుంది ఆ మాట అని చెప్తే ఇప్పటిదాకా కనపడలే నాకు ఫోను చేయలేదు నాకింకా. అది.
లాస్ట్ స్థాయి.
అది విగ్రహారాధన వద్దని చెప్పాడు కదా! అది ఒక ఆయన ఉపనిషత్తు రాసినతను ఏమన్నాడంటే అది లాస్ట్ స్థాయి కాబట్టే దర్శనోపనిషత్తు, మైత్రోపనిషత్తు రెండిట్లో ఉంది.
ఏ ఉపనిషత్తులో ఉంది అది?
అయితే ఇప్పుడు అది పట్టుకొని మీరు అడిగారు ఆ క్వశ్చన్ ఆయన్ని.
అడిగాను. మీరు మీరు వేదాల ప్రమాణం అన్నారు గదా!
ఉమ్, అవును.
అందుకని అడుగుతున్నా చెప్తున్నాను. వేదాల్లో
వేదాలు ఉపనిషత్తులు ఒకటి కాదు కదా.
వేద సారం ఉపనిషత్తు అండి.
ఎవరో తర్వాత వేదాల్లో ఉన్న సారాన్ని మనుషులే రాశారు ఉపనిషత్తుల రూపంలో.
వేదాల్లో ఎక్కడా లేదు విగ్రహారాధన గురించి.
వేదాలు మనుషులు రాసినవి కాదు కదా, వేదాలు మినహాయించండి. నేను అనేది మీరు చదివాను, ఋగ్వేదం చదివాను, యజుర్వేదం చదివాను, సామవేదం, అథర్వణ వేదం.
వేదాలు చదివారా మీరు? నేను ఋగ్వేదం చదివాను సారు అని చెప్పింది.
ఉమ్,
ఇప్పుడు మనుషులు రాయలేదంటున్నారు గదా! అందులో శుభ్రంగా ఆయన ఋషి.
ఉమ్. మనుషులు రాయలేదని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి.
ఒక్క నిమిషం సార్. మీరు రాయలేదని చెప్పటం కాదు సార్.
ఉమ్,
ఇప్పుడు అక్కడ మనం రాసాడా లేదా మనకి ఋగ్వేదం చదివితే కదా తెలిసేది.
ఉమ్. చదివానులేండి. మీ డౌట్ ఏంటి ఋగ్వేదంలో?
ఆ! ఆ! ఋగ్వేదంలో ఋషి పేరుండి, ఆ ఋషి ప్రార్థన చేస్తున్నాడు.
ఆ,
నాకిలా జరగాలి, ఇలా జరగాలి, ఇలా జరగాలని ప్రార్థన చేస్తున్నాడు. ఆ ఋషి మా ప్రాంతంలో బాగుపడాలి ఇలాగ ఇలాగ అని వర్షదేవుడికి, ఇలా ఇంద్రుడికి ప్రార్థన చేస్తున్నాడు.
ఓకే.
ఇంకొక ఋషి లేదు లేదు నేనొక్కడినే బాగుపడాలి మిగతా వాళ్ళ సంగతి అవసరం లేదని ఇంకొక ఋషి కూడా రాస్తా ఉన్నాడు. ఋషి చేసుకున్న ప్రార్థనలుగా ఉన్నాయక్కడ కొన్ని.
ఉమ్, ఉమ్,
మరి దేవుడే ఒక ఋషి పేరు పెట్టేసేసి ఆ ఋషి పేరు పెట్టేసుకొని, ఆ ఋషి పేరుతో నా ప్రార్థన చేస్తున్నట్టుగా దేవుడే స్క్రిప్ట్ రాసేసుకుంటాడా? లేకపోతే ఋషి ప్రార్థన చేసినట్టు ఋషి రాసుకుంటాడా?
ఉమ్,
ఇప్పుడు దేవుడి నుండి విడిపడిందంటే, దేవుడే ఋషి పేరు పెట్టేసేసి ఋషి నాకు ప్రార్థన చేసాడని తనకు తాను స్క్రిప్ట్ రాసేసుకుంటున్నాడా ఓన్లీ? లేకపోతే ఋషి ఉండి, నిజంగా ఋషి ఉండి, ఋషి ఇంద్రుడికి ప్రార్థన చేస్తున్నటువంటి విషయాన్ని రాసాడా?
ఉమ్.
ఇప్పుడు దేవుడు రాసేసి పడేసిన బుక్కా? లేకపోతే ఋషి రాసినటువంటి బుక్కా?
అది ఎవరు రాయలేదండి.
మరి మీరన్నారు రచించబడలేదు, రాయబడింది కాదన్నారు కదా మీరు.
వే వే వేదాలు అనేవి ఏంటంటే అవి పరమాత్మ
ఆ! ఆ!
నుంచి గ్రహించి ఋషులు వాటిని తర్వాత కాలంలో ఏంటంటే గురు శిష్య పరంపరలో వాటిని ట్రాన్స్మిట్ చేసి వేద పాఠశాలల్లో.
ఆ! నేనదే అని ఫస్టు వేదాలను రాయలేదు అనే పదానికి నేను కాంట్రాడిక్ట్ అవుతున్నా. రాయలేదు ఎందుకంటే రాసినవి అవి. కాకపోతే దేవుడు ప్రేరేపణతో రాసాడు, లేకపోతే దేవుడు చెప్పింది రాసాడు, లేకపోతే ఆ విధంగా దర్శించి రాసారంటే నేను దానికి నేనేం అబ్జెక్షన్ చేయట్లేదు. కానీ ఇప్పుడేమంటున్నారు, వేదాలు డైరెక్ట్ దేవుడు ఇచ్చేసాడు.
ఉమ్.
వేదాలు డైరెక్ట్‌గా రాసి దేవుడే ఇచ్చేసాడు మాకు అని కాన్సెప్ట్ వస్తుంది కదా! అది కరెక్ట్ కాదంటున్నారు. రాసారు మనుషులు రాసినటువంటిదే దేవుడు చెప్తే రాసుండొచ్చు. అది చెప్తున్నా నేను. అది
హిందువుల విశ్వాసం పరంగా అయితే అవి రాసినవి కాదండి.
అహా! కొంతమంది అలా మాట్లాడుతున్నారు కాబట్టి నేను దాన్ని అబ్జెక్ట్ చేశాను అంతే. నేను చదివాను కాబట్టి కొంచెం.
అంతే. నేను అనేది ఏంటంటే విశ్వాసం పరంగా అయితే అవి దేవుడి నుంచి ఋషులు ద్వారా
ఇప్పుడు BIBLE దేవుని ప్రేరేపణతో రాయబడిన గ్రంథం అనేది వేరండి. BIBLE డైరెక్ట్‌గా దేవుడు రాసి ఇచ్చేసాడని చెప్పింది వేరు గదా!
ఉమ్,
అలా వస్తుందన్నమాట అక్కడ.
ఉమ్.
అట్లాగా. అది ప్రాబ్లమ్. సరే PDF పంపిస్తాను రామాయణం చూడండి ఒకసారి చూసిన
పంపించండి. అయితే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఈ వేదాలకి అనేకమైనటువంటి ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ ఉన్నాయి సార్.
వేదాలు కాదు సారు.
మీరేంటంటే ఉమ్,
కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం అంటారు. ఆ!
ఉమ్,
కృతయుగం కన్నా ముందు కదా వేదాలనేది.
మరి అప్పటి నుండి ఇప్పటిదాకా ఎలా ఉంటాయి సార్ అయన్నీ? మీకు మన్వంతరాలున్నాయి పైగా. మన్వంతరాల ప్రకారం సృష్టి నాశనం అయిపోయి మళ్ళీ మళ్ళీ పుడుతుంటది. ఆ! మన్వంతరాలు మళ్ళీ ఎలాగా ఆర్కియాలజికల్ ఎవిడెన్స్ ఎలా పుట్టిస్తారు చెప్పండి ఆటికి?
అంటే ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ అంటే ఎప్పుడైతే ఈ మానవ పరిణామ క్రమం కానివ్వండి, లేకపోతే ఈ హోమోసేపియన్స్ ఈ స్టేజెస్, ఎవల్యూషన్ థియరీస్ ఇవన్నీ ఉన్నాయో, ఈ మనిషి ఆదిమ మానవుడు దగ్గర నుంచి కూడా ఏంటంటే ఆయన అగ్గిరవ్వను పుట్టించిన దగ్గర నుంచి మీరు ఋగ్వేదం గమనించండి.
ఆ!
ఫస్ట్ మనకి మంత్రం ఋగ్వేదంలో అగ్ని యొక్క స్థుతితో ప్రారంభం అవుతుంది. మీరు చూడండి కావాలంటే అగ్ని, ఇంద్రుడు.
అవును. ఋషి ప్రార్థన చేసాడులెండి.
ఆ
ఋషి ప్రార్థన చేసాడులెండి.
కాబట్టి ఏంటంటే మనకి ఫస్ట్ ఫస్ట్ మానవుడు పూజించినటువంటి దేవత గాని శక్తి గాని మనకి ఏంటంటే అగ్నిగా మనకి హ్యూమన్ ఎవల్యూషన్ లో కూడా చెప్తారనమాట. కాబట్టి ఈ వేదాలు అనేవి ఎప్పుడో హోమియోసేపియన్స్ స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నప్పుడు దగ్గర నుంచి ట్రాన్స్ఫర్ అవుతా వస్తున్నాయి. దానికి ఎంత అని వయసు అయితే లెక్క కట్టలేము మనం.
ఇప్పుడు అగ్నిదేవుడు, వాయుదేవుడు.
హిస్టారియన్స్ ఆర్కియాలజిస్టులు అయితే కాదండి, హిస్టారియన్స్ ఆర్కియాలజిస్టులు అయితే మనకి 1500 BC అని చెప్పి ఒక డేట్ ఇస్తున్నారు.
హ్మ్.
ఎందుకు ఇస్తున్నారు ఆ 1500 BC అనేది?
హ్మ్.
మనకి అటు గల్ఫ్ లో చూసుకుంటే అప్పటికి మెసొపొటేమియా ఈ కొన్ని కొన్ని నాగరికతలు ఉండేవి, హురియన్ నాగరికత ఇట్లా కొన్ని ఉండేవి.
హ్మ్. హ్మ్.
అప్పుడు అక్కడ ఏంటంటే మనకి ఒక మిటాని అనే ఒక రాజ్యం ఉండేది. అది వేదిక్ కింగ్డమ్ అన్నమాట. దాంట్లో రాజులు యుద్ధం చేస్తూ ఆ ట్రీటీలో ఇంద్రుణ్ణి వరుణుణ్ణి ఉమ్,
మరి ఒక పని చేయండి. నేను చెప్పేది వినండి. ఎప్పుడు కూడా సార్ ఒక్క నిమిషం సైన్స్ తోటో, సైన్స్ సంబంధించిన హిస్టరీకి సంబంధించినటువంటితో మనం పోల్చుకుంటూ పోతే ఎప్పుడు డివోషనల్ గ్రంథాలు BIBLE అని ఏదైనా సరే కొన్ని విషయాలు లాజికల్‌గా సరిపోవు సైన్స్‌కి.
ఉమ్,
సైన్స్‌కి సరిపోవు. ఎందుకంటే మన ఆధ్యాత్మిక గ్రంథాలు దేవుడికి శక్తితో క్రియేట్ చేస్తాడు. ఏదైనా సరే దానికి లాజిక్‌తో పని లేదు ఆయనకి. ఆయన లాజిక్‌ని క్రియేట్ చేయగలడు.
ఉమ్,
లాజిక్ మనము లాజిక్ ప్రకారం ఆయన ఎళ్ళడు కాదు. లాజిక్‌నే క్రియేట్ చేయగలడు. అలా నమ్ముతాం మనం ఆస్తికులంగా.
ఉమ్,
కాబట్టి ఆ డిస్కషన్ వేస్ట్ సార్.
ఉమ్,
దాని గురించి వస్తే చాలా వచ్చేస్తది మనకి.
ఉమ్, ఉమ్.
సరేనా? స్క్రిప్చర్‌గా మనం డిస్కస్ చేసుకోవాలి ఏదైనా సరే. స్క్రిప్చర్ ప్రకారంగా నేను చదువుకున్న విషయం ప్రకారంగా రామాయణం మీదైతే రాశాను. అది చదువు పంపిస్తాను చూడండి.
ఇప్పుడు వేదాల మీద మీకు ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా? స్క్రిప్చర్స్ పరంగా, ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ పరంగా కానీ?
మళ్ళీ మీరు స్క్రిప్చర్‌లో ఆర్కియాలజీ పరంగా చెప్తా వాటిలో బోలెడు ఒక్క నిమిషం అండి.
రామాయణం ఎట్లయినా నేను చెప్తాను దానికి ఆ సమాధానాలు. ఆ 33 క్వశ్చన్ PDF నాకు వాట్సాప్ లో పెట్టండి.
ఇప్పుడు BIBLE లో మేము BIBLE సంబంధించిన ఆర్కియాలజికల్ ఎవిడెన్స్ మేము చూపిస్తే వాటికి అబ్జెక్షన్స్ ఉన్నాయి అలా ఇలా అని మీరంటారు.
ఉమ్,
మీకు అబ్జెక్షన్స్ ఉన్నాయి నేనంటాను.
ఉమ్.
వాటి గురించి 2, 4, 5 రకాల వాదనలు చరిత్రలో వస్తాయి.
నేను అనేది వేదాల గురించి కానీ హిందూ గ్రంథాల గురించి కానీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే.
సార్ హిందూ గ్రంథాలైనా, BIBLE అయినా, ఖురాన్ ఏటైనా సరే మనకి ఆధారాల పూర్వకంగా ఎళ్తే చరిత్ర తవ్వుకొని చూడాలి మనం ఏదైనా మన సొంతగా మనం మనం పరిశీలన చేసి మనకొక సైంటిస్టులం కాదు. ఓకే.
ఉమ్,
సైంటిస్టులు రాసింది మనం చదువుకోవాలి. ఆ సైంటిస్టుల్లోనే ఒకళ్ళు ఇది రైట్ అని, ఒకళ్ళు ఇది రాంగ్ అని వాళ్ళలో వాళ్ళే రకరకాల వైరుధ్యాలను ఒకళ్ళకొకళ్ళు క్రాస్ చేసుకుంటూ రాసిన సందర్భాలుంటాయి. కాబట్టి మీరు డిబేట్‌కొచ్చినప్పుడు నాకు పాజిటివ్‌గా నేను ఏరుకోవటం, మీకు మాకు నెగెటివ్‌గా ఉన్నాయి మీరు ఏరుకోవటం ఇంతే తప్ప ఇంతకన్నా ఏం జరగదు.
ఉమ్,
నేను అవన్నీ ఇప్పుడు దేవుడున్నాడని నమ్మటానికి, దేవుడిని ఫాలో అవ్వటానికి కారణాలేంటి ఇవన్నీ కాదు.
ఉమ్,
దేవుడు ఉండటానికి శక్తిని అనుభవించాలి. ఆయన గ్రంథాలు లేకపోతే ఆయన ప్రేమ ఆ సంబంధించినటువంటి విధానం తప్ప ఇవన్నీ గూడా నిరూపణ అయ్యేవి కాదవన్నీ. అవి ఎంతకాలం వాదించుకున్నా అవి నిరూపణ అయ్యేవి కాదవి.
ఉమ్,
నా నా నాకు నా ఫిలాసఫీ చెప్తున్నా. అంటే నా యొక్క అభిప్రాయం చెప్తున్నాను నేను. కాబట్టి నా ప్రమాణం ఏంటంటే స్క్రిప్చర్స్. అంటే స్క్రిప్చర్‌ని బేస్ చేసుకొని దేవుడి క్యారెక్టర్ మనం డిసైడ్ చేసుకోగలం కాబట్టి. లేకపోతే దేవుడొచ్చి తన క్యారెక్టర్ అని చెప్పుకోడు కదా! స్క్రిప్చర్‌ని బేస్ చేసుకొని దేవుడి క్యారెక్టర్ ఏంటి? ఆయన ఏం చెప్పాలనుకుంటున్నాడు? మనం ఎలా ఉండాలనుకుంటున్నాడు అని స్క్రిప్చర్‌ని బేస్ చేసుకొని చదువుకుంటాం. తర్వాత ఆయన శక్తి సామర్థ్యాల గురించి మనం అనుభవించి తెలుసుకోవాలి.
మరి మీకు రామాయణం కరెక్ట్ అనిపించలేదా?
అప్పటిదాకా
మీరు స్క్రిప్చర్ చదివాను అంటున్నారు కదా!
నేను రామాయణం నాకు సాధారణమైన నాకు అదే రామాయణం ఎలా ఆదర్శం అని క్వెషన్ అందుకే పెట్టాను. పెట్టేసేసి నాకు ఆదర్శంగా ఏం కనిపించలేదు సార్.
ఎందుకు కాదంటారు? ఒక మాట చెప్పండి, ఎందుకు కాదు?
నాకు చాలా రాముడు సాధారణ మనిషిగానే కన్నా మన కన్నా ఇంకా తక్కువగానే ప్రవర్తించాడు తప్ప నువ్వు గొప్ప మహానుభావుడుగా, మహాపురుషుడిగా నాకేం కనిపించలేదు.
ఇప్పుడు మనిషి మనిషిలా ప్రవర్తించకుండా ఇంకెట్లా ప్రవర్తిస్తాడండి?
మహాపురుషుడు, మహాత్ముడుగా ఇప్పుడు దేవుడి సంగతి పక్కన దేవుడి సంగతి పక్కన పెట్టినా మహాత్ముడు, మహాపురుషుడు, గొప్ప మరి గొప్ప వ్యక్తిగా కూడా నేను దాన్ని చూడలేకపోయా చదివినప్పుడు.
ఎందుకు కాదు? ఇప్పుడు మరి భార్యను ఎత్తుకుపోతే జయించుకొని తీసుకురావటం గొప్ప విషయం కాదా?
సరేనా? మరి అదే రాముడు ఇలా మాట్లాడకూడదు కదా! అక్కడ ఏమంటాడు? నేను కులం కోసం చేశాను ఇది అంటాడు. కానీ ప్రేమించి చేశాడా? కులం కోసం చేశాను.
అంటే ప్రజలు రేపు ఏమైనా అపనిందలు వేస్తారేమో అనే ఉద్దేశంతో ముందే ఊహించి అట్లా చేసి ఉండొచ్చు.
ఆ!
అట్లా ఎందుకు ఆలోచించకూడదు?
ఓకే. ఓకే. అయితే దానికేం జెప్పాలి? నేను దానికేం జెప్పాలి? ప్రజలు ఇప్పుడు నిన్ను తీసుకొని వెళ్తే ఇట్లా జరుగుతది కాబట్టి ఇక్కడే ఉండు అని అంతవరకు చెప్పాలి గానీ, ఇంక అనవసరమైన మాటలు నువ్వు ఇక్కడే ఆళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ఆళ్ళ సంరక్షణలో ఉండి, ఈ సంరక్షణలో నేను జయించింది నిన్ను ప్రేమించి కాదు. నేను జయించింది ఇందుకోసమే చేశాను. నేను ప్రేమించి చేశాను అని ఒక మాట అనలేదు కదా అక్కడ. ఆ!
అంటే చాలా మంది హిస్టారియన్స్, ఆర్కియాలజిస్టులు అనేది ఏంటంటే అవి ప్రక్షిప్తాలు అంటున్నారు.
ఆ! మీకు నేను అడిగిందల్లా ప్రక్షిప్తం అంటే నేనేం జెప్తానింకా? నేను అడిగిందల్లా ప్రక్షిప్తం అంటున్నారు.
మీరు అడిగిందల్లా కాదండి.
ఆ!
ఎక్కడైతే రామాయణానికి మూల రామాయణానికి కాంట్రాడిక్షన్ జరుగుతుందో.
యుద్ధకాండలో చెప్పాను. ఇప్పుడు యుద్ధకాండలో నేను చెప్పాను. ఏమన్నా అంటే రావణాసురుడు నన్ను అపహరించినందుకు కూడా నాకు చిన్న లేదు గాని వయసయిపోతున్నానన్నప్పుడు ప్రేమ ఎక్కడ కనపడింది నాకు? ఇంకా లక్ష్మణుడు చచ్చిపోయేటప్పుడు గాని, లేకపోతే మన హనుమంతుడు చనిపోయేటప్పుడు గాని, వాళ్ళు ఏమంటాడు చనిపోయినప్పుడు వాళ్ళు స్పృహ కోల్పోయినప్పుడు ఏమంటాడంటే, మీరు లేకపోతే సీతను లాస్ట్ ప్రయారిటీ పెడతాడు. సీత ఉన్నా లేకపోయినా మీరే నాకు ప్రయారిటీ అని చెప్తాడు అక్కడ గూడా. ఇలాంటి అంటే సీత మీద ఫస్ట్ ప్రయారిటీ సీతకివ్వట్లేదాయన. రాజ్యం గురించో, తన పౌరుషం గురించో, లేకపోతే లక్ష్మణుడి గురించి, ఇలా కొంతమంది వ్యక్తుల గురించి, వాళ్ళ గురించినటువంటి ప్రయారిటీ ఎక్కువ ఇస్తున్నాడు తప్ప, సీతకు ప్రయారిటీ అంత ఇచ్చినట్టు ఏం కనిపించలేదు. అలాంటి అంటే ఇప్పుడు కొన్ని సందర్భాలు ఉన్నాయి కదా అనొచ్చు. మరి కొన్ని సందర్భాలు ఇలా ఎందుకు రాస్తాడు అంటున్నా నేను. ఇప్పుడు నేను నా భార్య మంచిదని ఒక దగ్గర రాసి, ఇంకొకడి దగ్గరికెళ్ళినప్పుడేమో నా భార్య అంత మంచిది కాదు. నా భార్య గురించి నేను అంత ప్రేమించట్లేదు అన్నట్టు మాట్లాడేస్తే ఎలా ఉంటది?
ఆహా!
విషయం.
అంటే ఒకటండి, ఇక్కడ తను సీతాదేవి క్యారెక్టర్ గురించి నెగిటివ్ రాముడు ఎక్కడ మాట్లాడలేదు కదా ఎవరి దగ్గర.
నెగెటివ్‌గా మాట్లాడలేదండి.
ఇప్పుడు ఇప్పుడు మనకి స్నేహితులు ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు, ఫ్రెండ్స్ తో.
ప్రేమతో ఇప్పుడు మీరేమన్నారు? కాదండి, ఒకసారి రామాయణాన్ని మన ఆదర్శంగా తన భార్యను ప్రేమించి సాధించుకున్నాడు, తెచ్చుకున్నాడు, పౌరుషం తెచ్చుకున్నాడు అని చెప్పి మనం చెప్పుకుంటున్నాం. కానీ అక్కడ మాట్లాడిన విధానం అది అలా లేదు గదా! ఆ!
ఎందుకు లేదండి? ఇప్పుడు సరే మీరు దూషించారు.
నేను అడిగిన నేను ప్రేమించాను, తెచ్చుకున్నానని కౌగిలించుకొని చేసాడా అంటే కాదు. నేను కుల ధర్మం కోసము చేశాను ఇలాగని చెప్పి చెప్తాడు. అంతే.
కాదు, నేను అనేది ఏంటంటే ఇప్పుడు రాజు
నేను ఒక సందర్భం కాదు, 2, 3 సందర్భాలు చూపించినాను కదా! చాలా సందర్భాల్లో కూడా సీత లేకపోయినా పర్వాలేదు గానీ మీరు ఉండాలి నాకని మాట్లాడిన సందర్భాలు చూపించుకొచ్చాను అంతేనే నేను. ఆయన ఎందుకు మాట్లాడాడు? అలాగే ఈ శరత్కాల ఋతువే గాని మిగతా ఋతువుల్లో గూడా ఆయన సీత కామవాంఛతో మాట్లాడిన సందర్భాలు కనపడతాయి తప్ప, ఆయన సీత మీద రావణాసురుడు ఎత్తుకుపోయాడన్న ప్రేమ నాకు లేదు లేనట్టుగా మాట్లాడుతున్నాడక్కడ. ఇయన్నీ ఇప్పుడు ఇప్పుడు రావణాసురుడు ఆమెను అపహరించినందుకు నాకు చింత లేదు గానీ, ఆమె వయసయిపోతున్నందుకు నాకు చింత పడుతున్నాను అన్నాడు.
ఏంటండి? రావణాసురుడు ఆమె వయసు అయిపోతున్నందుకు నాకు అర్థం కావట్లేదు మీ పాయింట్.
సరే నేను పంపిస్తాను ఒకసారి పీడిఎఫ్ చూడండి.
సీతాదేవి వయసు మీరు అనేది ఎవరి వయసు?
ఇప్పుడు ఆ టైం అని శరత్కాల ఋతువు అయిపోతుంది, వర్షాకాల ఋతువు అయిపోతుంది, ఈ ఋతువులు అయిపోతున్నాయి కదా! ఏజ్ దాటిపోతుంది అనే విధంగా సందర్భాలున్నాయి కొన్ని.
ఉమ్, ఉమ్,
అది. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఒక మాట అనకూడదండి. ఇప్పుడు నా భార్యని పలానోడు ఎత్తుకుపోయినందుకు నాకు బాధ లేదని మాట రాకూడదు కదా! అంటున్నాను నేను.
ఉమ్,
అది. ప్రేముంటే ఆ మాట ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు. ఆ మాట ఎందుకొచ్చిందని నా క్వెషన్స్ కొన్ని.
ఉహు.
అది.
అదేంటో సరే, మీరు ఆ 33 క్వశ్చన్స్ ఏదో ఫ్రేమ్ చేశాను అన్నారు కదా, మీరు అన్న క్వశ్చన్స్ ఆ ఏ సందర్భంలో వచ్చినాయో ఏంటో గీతా ప్రెస్ నా దగ్గరే ఉంది.
హ్మ్. స్టడీ చేయండి. స్టడీ చేయండి. 2 దగ్గర పెట్టుకోండి. పుల్లెలు కూడా పెట్టుకోండి. 2 దగ్గర పెట్టుకొని స్టడీ.
నా దగ్గర ఉంది, పీడిఎఫ్ ఉంది. పుల్లెల శ్రీరామచంద్రుడు ఆయన కూడా రిలయబుల్, ఆయన ఏమి ఫేక్ హిస్టారియన్ ఏం కాదు.
ఆయన కూడా మీ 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 వోళ్ళలో 70% మంది ఒప్పుకోరు ఆయన్ని.
ఆయనకి ఆయన పద్మశ్రీ, పద్మవిభూషణ్ బిరుదులు ఏదో పెద్ద బిరుదులే ఉన్నాయి, పద్మశ్రీ what ఎవర్.
కాదు సార్. హిందుత్వ వాదం పేరుతో ఎవరైతే ముందుకొస్తున్నారో వాళ్ళెవరు కూడా పుల్లెల శ్రీరామచంద్రని ఒప్పుకోట్ల. అది.
అంటే అది ఏ సందర్భంలో అన్నారో వాళ్ళు మరి చూడాలి అది.
చూడండి, చూడండి ఒకసారి నేను పంపిస్తా చూడండి.
ఇప్పుడు ఒక రైటర్ ఒక పుస్తకం మీద సరిగ్గా రాసినంత మాత్రాన అన్ని పుస్తకాలు సరిగ్గానే రాయాలని లేదు కదా. ఆయన మరి ఏ పుస్తకాలకు అబ్జెక్షన్ పెట్టారో తెలియదు వాళ్ళు.
సరే. ఇప్పుడు సందర్భానుసారంగా ఏది కరెక్టో, ఏది కరెక్ట్ కాదో చూడాలి తప్ప సంస్కృతం నాకైతే రాదు. సంస్కృత పదాల్లో ఉన్న బట్టి ఇప్పుడు మృగం అని ఉన్నా సరే ఏముంది, కృష్ణసార మృగం అని ఉన్నా కూడా కృష్ణసార మృగం అంటే కృష్ణ జింక అని అర్థమవుతుంది మనకు శ్లోకంలో. కృష్ణ అంటే సంస్కృతం పూర్తిగా రాకపోయినా కొన్ని విషయాలు కనపడతాయి కృష్ణసార మృగం అని. అంటే దానికి
మాంసం అంటే నాన్ వెజ్.
ఓకే. కృష్ణసార మృగం అని ఉంది. క్లియర్‌గా మాంసం అని ఉంది. అక్కడ ఏమంటారు గీతా ప్రెస్‌లో? తెలీదు.
ఇక్కడే సిగ్నల్ సరిగ్గా లేదు ఇక్కడే నేనున్న దగ్గరే.
సరే అయితే ఆ పీడిఎఫ్ పంపిస్తాను చూడండి. హ్మ్.
అదే నేను వాట్సాప్ లో ఇందాక కాల్ చేశాను కదా, దానికి పెట్టేసేయండి పీడిఎఫ్.
సరే అయితే పంపిస్తాను.
అవి చూసిన తర్వాత నేను మీకు కాల్ చేస్తాను మళ్ళీ.
సరే అయితే ఓకే. ఓకే.
ఓకే అండి, రైట్.
Praise lord friends. ఈ యొక్క సోదరుడికి నేను సోమవారం నాడు పంపించానండి పీడిఎఫ్. ఈయన సోమవారం నాడు ఫోన్ చేశాడు సాయంత్రం. అదే సాయంత్రం నేను పంపించాను పీడిఎఫ్, రామాయణం మీద నేను రాసినటువంటి పీడిఎఫ్. ఈ యొక్క వీడియో అప్లోడ్ చేసేది నేను శుక్రవారం సాయంత్రం. శుక్రవారం సాయంత్రానికి కూడా నాకు ఎటువంటి జవాబు లేదు. మధ్యలో అడిగాను కూడా, బుధవారం నాడు అడిగాను, పీడిఎఫ్ చూసారా అని, చదివారా అని చెప్పి, చూశానని చెప్పాడు. కాబట్టి నా రామాయణం మీద పూర్తిగా చదవకుండానే మనల్ని బాధపడి ఫోన్ చేశారు. సరే, ఏదేమైనప్పుడు కూడా పీడిఎఫ్ చదివి సత్యాన్ని తెలుసుకున్నారని నేను భావిస్తా ఉన్నాను.
కాబట్టి ఈ యొక్క పీడిఎఫ్ కావాల్సిన వాళ్ళు వీడియో డిస్క్రిప్షన్లో కానీ లేకపోతే కామెంట్స్లో పిన్ చేశాను, చూడండి. రామాయణం మీద నేను రాసిన ప్రశ్నలు. దయచేసి హైందవులు ఎవరు కోపగించుకోబాకండి, చదవండి, గ్రంథాలు చదివి నేను చెప్పిన విషయాలు కరెక్ట్గా అలా ఉన్నాయో లేదో చదవండి. అలాగే BIBLE కూడా చదవండి. BIBLE మీద సందేహాలు తీరుస్తున్నాం. అలాగే హిందూ గ్రంథాల మీద కొన్ని సందర్భాల్లో అడగాల్సి వచ్చింది కాబట్టి అడుగుతున్న ప్రశ్నలు. Thank you. అందరికీ వందనాలు. Praise lord.